శ్రీనివాస్ గారు ముందుకు రావాలి. ఇక్కడ నిలబడండి. ఇక్కడ కమిటీ వాళ్ళంతా ఇక్కడ ఉండండి, ఇద్దరు నిలబడతారు. ఆ మీరు కూడా ఇద్దరులేనా?
మీరే
అవునా? మీరు నువ్వు కూడా తీసుకుంటావా?
మీరేం చేయరండి గురనా?
ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు ఇక్కడ నుంచి డబ్బులు ఇచ్చేది? డబ్బులు కమిటీ వాళ్ళంతా ఒకవైపు, ఇద్దరు వాళ్ళు ఒకవైపు ఉంటారా అని దాని అర్థమా? అది అవునా?
జరగండి
ఎక్కడికి ఇస్తున్నారా? కెమెరాలు గుర్తులు చూపించి అడగంపడతావు చెప్పు. ఇట్రా ఇట్రా ఇట్రా. అంటే చెయ్యి ఇట్లుంటారు కదా, అటువైపు ఇటువైపు ఉంటారా అని నేను చెప్తున్నా.
మక్కలు తిరగండి ఇట్లా.
అది ఇట్లా తీసుకో, అందరు కనిపించాలా? బాబు ఫోటోలు కొట్టు, అది ఫోటోలు కొట్టు, ఒకటే ఒకటే ఫోటో, ఒకటే ఫోటోలు కొట్టు.
సర్పంచ్
మూడు బహుమతులు మూడే ఫోటోలు కొట్టు.
ఆ మూడో పట్లు సర్పంచ్ సర్పంచ్
ఓకే, సర్పంచ్ గారు కూడా ముందు ఉండాలండి మీరు.
సర్పంచ్ ముందర సర్పంచ్
మీ చేత మీరు అందరూ కమిటీ వాళ్ళు ఎవరు అందించుకునేది ఇక్కడ?
మీ కమిటీ వాళ్ళు అందరూ చేయలు పెట్టండి, అందరూ పట్టండి, అందరూ పట్టుకోండి.
అందరూ అక్కడ చూడాలి. మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి దేశ శ్రీనివాస్ గారు పదివేల రూపాయలు. గట్టిగా చప్పట్లు.
పట్టి గుర్మమ్మ
Okay, thank you. Okay, రెండవ బహుమతి సాధించినటువంటి వారు దేశీయ నారాయణ గారు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు అడుగుల లాగి ఐదు వేల రూపాయలు.
గుర్రా వెనక జరగ రాంత.
రెండవ బహుమతి అందించిన వారు
నువ్వు నువ్వు ఇయ్య నువ్వా ఇచ్చాడు ఇచ్చాడు గుర్రం
ఆదోని ఆదోని అంగడి డి లక్ష్మణ గారు ఐదు వేల రూపాయలు ఇచ్చారు. రెండవ బహుమతి సాధించిన వారు దేశీయ నారాయణ గారు. గట్టిగా చప్పట్లు. రెండవ బహుమతి ఫోటో అంజీ.
లోపు ఉంటే అందరూ
ఒక్క నిమిషం.
ఎడలు ఎడల్పుండాలి, అందరూ పడతారు.
తొందరగా కొట్టండి, సైడ్ నుంచి కెమెరా వస్తట.
అది వెనుక్కున్న వాళ్ళు వాళ్ళందరూ కమిటీ మెంబర్లు వస్తే ముందు రండి.
కొద్ది నిమ్మడ సతీష్, కొద్ది నిమ్మడా మీరు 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 ఉండాలి, మీరు ఉండాలి.
మూడో బహుమతి మూడో బహుమతి సాధి. ఓకే, thank you. అయిపోయింది. ఓకే, అయిపోయింది.
ఉండండి, మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ ఎవరు ముందు ఉండండి.
అందరూ ఉంటే లాభం ఇట్లా ఇట్లా.
మీరు వెనుకుంటే కనబడరు. ఏ చిన్న మీరు వెనకరా వెనక.
మూడో బహుమతి సాధించినటువంటి వారు హుసేని చిన్న ఆంజనేయ గారు.
ముందర ముందర
రెండో బహుమతి అయిపోయిందా? ఓకే, అందరి సైడ్ పోండి. ఇక మూడో బహుమతి సాధించినటువంటి వారు హుసేని చిన్న ఆంజనేయ గారు రెండు వేల నూట డెబ్బై ఆరు అడుగుల నాలుగించులాగే మూడు వేల రూపాయలు. మూడో బహుమతి అందించిన వారు సాంబారెడ్డి గారు.
ఎవరు
మూడో బహుమతి ఇచ్చినటువంటి వారు సాంబారెడ్డి మూడు వేల రూపాయలు.
ఇంతమంది కవర్ చేసి ఇంతమంది కవర్ చేసి
అన్నగారి చేతుల మీదుగా మూడో బహుమతి మూడు వేల రూపాయలు. మూడో బహుమతి సాధించినటువంటి వారు హుసేని చిన్న ఆంజనేయ గారు. గట్టిగా చెప్పట్లు, గట్టిగా. Okay, thank you. Super. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం ముగియనది. అందరికీ నమస్కారం. జై జవాన్, జై జవాన్, జై జవాన్. Okay, thank you. ఎక్కిస్తారా శ్రీనివాస? ఆగాలను చూస్తా. అంతమంది అభిమానులు ఉన్నారు మీకు. అవు.
మేనమామప్ప అతని ఇగ్గాల మరే అదండి. అది ఇక్కడ మా అన్న, మా అన్న ఒక దగ్గర పెడతారు మీరు.
అయిపోయా అయిపోయా.